గండిపోచమ్మ నామస్మరణతో స్థానిక 39వ డివిజన్ మారుమ్రోగింది. ఆ డివిజన్ ప్రజల ఆరాధ్య దైవం శ్రీ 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 హనుమాన్ గండిపోచమ్మ అమ్మవారి ఆలయంలో ఉగాది మహోత్సవాల ముగింపు సందర్భంగా సోమవారం స్థానిక బాలయోగి వంతెన వద్ద అఖండ అన్న సమారాధన నిర్వహించారు. ఉదయం ఆలయంలో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. చల్లపల్లి గండిపోచమ్మ చల్లగా చూడు అంటూ భక్తులు ఆరాధించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సుమారు 85 ఏళ్ల పురాతన ఆలయం కాలువగట్టుపై నిర్మించినట్లు తెలిపారు. ఏలూరు జిల్లాలో పోలవరం, ఏలూరులో తప్ప గండిపోచమ్మ ఆలయం మరెక్కడా లేదన్నారు. కోరిన కోర్కెలు తీర్చి పిలిచే కల్పవల్లిగా ఇక్కడ ప్రజలు ఆరాధిస్తారని అన్నారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ RTC Vijayawada regional chairman Reddy Appalanaidu పాల్గొని గండిపోచమ్మ ఆంజనేయ స్వామి వార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ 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 గండిపోచమ్మ తల్లి అమ్మవారి మహిమలు ఎంతో మంది ప్రజలు చూశారని, వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా ప్రజలను రక్షించుకుంటూ చూసుకుంటూ ఉంటారని అన్నారు. అందుకనే దేశవ్యాప్తంగా ఆ గండిపోచమ్మ తల్లికి భక్తులు ఉన్నారని అన్నారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఉగాది సందర్భంగా 5 రోజుల పాటు అమ్మవారికి విశేష పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ముగింపు సందర్భంగా 3000 మందికి అన్న సమారాధన నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతాటి శివరామకృష్ణ, చింతాటి ఫణికుమార్, పలివెల రమణ, పలివెల నూకరాజు, రాయి విమలాదేవి, చిన్ని రెడ్డపల్లి పేర్రాజు, పోలయ్య, పి హేమంతరావు, ఫైనాన్స్ రవి, అనిల్, సురేష్, రేఖా ఈశ్వరరావు, టి శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. అన్నా, అన్నా, వెనక్కుండి అన్నా, అన్నా.
అది పని చేయదు, పని చేయదు.
అని ఎలా ఉంటావు అని ఎలా తీ, ఎలా తీ, ఎలా తీ.
మామయ్య రామా.
ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రండి రండి.
39వ డివిజను జేఎంసీ బాలయ్య గారి వంతెన వద్ద ఉన్నటువంటి గండిపోచమ్మ వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద గత 5 రోజులు మరి ఘనంగా ఉత్సవాలను నిర్వహించినటువంటి గుడి కమిటీ అనిల్ గారు, వెంకట్రావు గారు, పోతురాజు గారు, పని గారు, రాయి విమలా గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జి బొత్స మధు గారు, వీరందరూ కలిసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, యువత అందరి యొక్క సహకారంతో మరి ఘనంగా గండిపోచమ్మ ఉత్సవాలను నిర్వహించుకొని మరి ఈ రోజున అమ్మవారి పేరట అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి చాలా మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. చాలా పురాతనమైనటువంటి గుడిది. ఈ గుడికి చరిత్ర ఉంది. గండిపోచమ్మ దేవాలయం ఏరియాలో ఎక్కడా కూడా లేదు. మరి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు వీరందరి పైన నిండిగా ఉండాలని, భవిష్యత్తులో మరి పెద్ద మరి అమ్మవారి వీరందరి చేత ఒక మంచి దేవాలయాన్ని నిర్మాణం చేసుకునే దిశగా అమ్మవారి యొక్క ఆశీస్సులు, పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరి ఆశీస్సులు కూడా దానికి ఉండి ఈ యొక్క ఆలయ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి తెలియజేస్తూ.
39వ డివిజన్ అండి, బాలయోగి వంతెన. ఇక్కడ గండిపోచమ్మ శ్రీ మా ఆంజనేయ స్వామి గుడి ఉందండి. అది మా తాతల కాడి నుంచి ఉందండి. అప్పటి నుంచి మేము మా పురాతన కాలం నుంచి మా తాతలు, మా తండ్రులు, మా అమ్మలు వీళ్ళందరూ కలిసి గండిపోచమ్మకి ఏటా ఉగాది సంబరాలు చేస్తామండి. అలాగే 5 రోజులు చేస్తామండి. అలాగే ఈ రోజున మా తరం వచ్చింది, మా తరం కాడి నుంచి మేము చేస్తున్నామండి. దాన్ని ఇప్పటికీ జయప్రదం జరుపుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తామండి. ఉగాది వెళ్ళిన తర్వాత 3000 మందికి భోజనం కార్యక్రమం పెట్టుకుంటామండి.
పురాతనమైన శ్రీ ఆంజనేయ స్వామి గండిపోచమ్మ వారి గుడి ఉందండి. ఈ గుడికి చాలా చరిత్ర కలది. ఎన్ని వరదలు వచ్చినా సరే ఆ అమ్మవారు మమ్మల్ని కాపాడుకుంటూ ప్రజల్ని ఆదరిస్తూ ఎన్ని మునిగిపోయినా సరే మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు ఆవిడ. ఎంతో పురాతనమైన తల్లి, ఎంతో దయగల తల్లి ఆవిడ. అందుచేత మేము భక్తులందరూ ఈ గుడి నిర్మాణంలో పాల్గొంటారని, సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం.
ఏలూరు రామచంద్రరావుపేట బాలయోగి వంతెన దగ్గర వేంచేస్తున్నటువంటి శ్రీ గండిపోచమ్మ అమ్మవారి యొక్క గుడిని పునర్నిర్మాణం చేయదలిచారు.
దానికి సహకారంగా ప్రతి ఒక్కరూ తమ వంతు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తే ఈ ప్రాంతంలో ఎంతో పేరు ప్రఖ్యాతి అమ్మవారి చలవ చుట్టుపక్కల వారు అందరికీ తెలిసిందే. ఇంకా ఎంతో మంది తెలియవలసి ఉంది. గుడి చాలా ప్రఖ్యాతం అయినప్పటికీ చిన్నగా ఉండడం వల్ల ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు తమ వంతుగా సహాయ సహకారం అందించి ఈ గుడి పునర్నిర్మాణంలో పాల్పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను నా కుటుంబం తరపు నుంచి 25,000 రూపాయల గుడి విరాళాలకి ఇవ్వదలుచుకున్నాను. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ వేంచేసి ఉన్న ఏలూరులో ఉన్న ఒకే ఒక్క దేవాలయం గండిపోచమ్మ అమ్మవారి దేవాలయం. దాని పునర్నిర్మాణంలో భాగంగా ఏలూరులో ఉన్నటువంటి అందరూ కార్యకర్తలు కానీ సమిష్టిగా కృషి చేసి రాజకీయ నాయకులు కానీ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ఈ కార్యక్రమం 5 రోజుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించి ముగింపు సందర్భంగా ప్రతి ఏటా అన్నదానం నిర్వహించడం అనేది మాకు ఆనవాయితీగా వచ్చే పద్ధతి. రకాల పొంగుతూనే ఉంటది, ఆ అమ్మవారు నిలబడుతూనే ఉంటారు. ఆ అమ్మవారు ఈ రోజు కూడా మమ్మల్ని ఈ చల్లగా చూస్తున్న కారణం కూడా అదే కారణం. ఈ రోజు కూడా ఇక్కడ ఏ రోజు కూడా ఎవరికి కూడా హాని కలగకుండా అమ్మవారు మమ్మల్ని ఈ విధంగా చూసి తీర్చిదిద్ది ఇంత చేసిన అమ్మవారికి మేము ఏమి చేయలేకపోతున్నాము. మా వంతు సహకారం, ప్రజల సహకారం కూడా కావాలని, ప్రజల ఆశీస్సులు కూడా కావాలని, ప్రజల యొక్క విరాళం వచ్చే దాతలు కూడా రావాలని ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తుకొని మొక్కుకొని ఈ యొక్క గండిపోచమ్మ వీరాంజనేయ స్వామి గుడిని నిలబడతారని చెప్పేసి చేతులు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.